తత్వం కృష్ణతత్వం మనం కొంత చెప్పుకున్నాం. రోజుల తరబడి చెప్పాలి. ఒక రామాయణ రామాయణం గురించి చెప్పాలన్నా కూడా మనం ఒక నాలుగైదు రోజులు చెప్పుకుంటే ఆ రామాలయంలో రామాయణంలో ఉన్న ముఖ్యమైనటువంటి ఘట్టాలు కొన్ని చెప్పుకోగలుగుతాం. భారతం చెప్పాలంటే కనీసం పది రోజులు చెప్పినా కూడా ఒక కొలికి తేలేం. భారతంలో మనకి ముఖ్యమైన సనత్సుజాతయుని బోధ, భగవద్గీత, విష్ణు సహస్రనామాలు ఎంత గొప్పగా ఉంటాయి అవన్నీ కూడా అంత అంత గొప్ప నామాలు, ప్రామాణికమైనటువంటి మనకింత గొప్ప సంపద ఉన్నది, ఇంత గొప్ప దేవుళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉన్నా కూడా మనకి ఈరోజు ఏమవుతుంది, మనం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని చోట్ల దేవాలయాలు కడుతున్నాం, ఆశ్రమాలు నిర్మిస్తాం. కానీ దాంట్లో ఉన్నటువంటి చేయాల్సినటువంటి భక్తిపరమైన కార్యక్రమాలు రోజు నలుగురు కూర్చొని దేవాలయంలో సాయంత్రం పూట ఒక దీపం వెలిగించుకొని నలుగురు కూర్చొని మీకు తెలిస్తే కాసేపు నామస్మరణ చేసుకోండి, నాలుగు పాటలు పాడుకోండి, నాలుగు మాటలు చెప్పుకోండి. వస్తా వచ్చేటప్పుడు కాస్త ఒక కొబ్బరికాయ తెచ్చుకోండి, లేకపోతే మీ రోజు ఒకడు వంతుల వారిగా ప్రసాదం తయారు చేసుకోండి. మనమే తింటాం, ఎవరు తింటాం? స్వామి తింటాడా చెప్పండి చక్కగా. ఇట్లా ప్రతి శనివారం భజన కార్యక్రమం అనేది మన రామాలయంలో జరగాలి, ప్రతి సోమవారం శివాలయంలో జరగాలి, ప్రతి ఇంట్లో సాయంత్రం కూడా దీపారాధన జరగాలి. ఇట్లా మనం పిల్లలందరూ బయటికి ఎక్కడికి పోయినా కూడా చక్కగా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు అనేది ఎందుకు బొట్టు పెట్టుకోవాలి? మనది అమ్మా మనకి ఎలా ఉంటదంటే విగ్రహారాధన, విగ్రహారాధకులు మనం. ఎంత గొప్ప ఆరాధన అంటే ప్రపంచంలో ఎక్కడా లేని ఆరాధన. విగ్రహారాధన అనేది నిగ్రహం కోసం పెట్టుకున్నాం. అందులో మనం విగ్రహాన్ని ఆరాధించినట్టు ఉంటాం కానీ విగ్రహాన్ని ఆరాధించం. అందులో ఉన్న తత్వాన్ని మనం పట్టుకునేది. వాళ్ళకి తత్వం తెలియదు. ఇతర మతాలు ఈరోజు మెయిన్గా నేను ఏంటంటే మత మార్పిళ్ళు కూడా ఎక్కువైనాయి. ఈ మత మార్పిళ్ళు ఇవాళ ఊర్లో ప్రతి ఊర్లో చర్చీలు పెరుగుతున్నాయి. చర్చీలు పెరిగినప్పుడు ఏమవుతుంది, ఏదో ఒక సమస్యలు వస్తాయి. సమస్యలు మేము తగ్గిస్తామని చెప్పి తీసుకుపోతారు. ఆ తర్వాత ఏమవుతుందంటే దానివల్ల వంశ కార్యక్రమాలన్నీ విచ్ఛిన్నం అవుతున్నాయి. అవునా? ఇవాళ మన మతం మనలో నుంచి మన తమ్ముడు అన్నో బామ్మర్దో ఒకడు బయటికి పోతే ఆడు మన ఏ కార్యక్రమాలు పాల్గొన్నా ఇది దేవుడిది మేము తినకూడదు అని అని చెబుతున్నారు. పోనీ ఏమొచ్చినా మా దేవుడు తగ్గిస్తాడు. ఏ దేవుడు తగ్గిస్తాడు? ఏ దేవుడు తగ్గించలేరు. అందు కాబట్టి మనకి ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నది, మనల్ని మనం సక్రమంగా వినియోగించుకోకపోతే పరమతాలన్నీ వచ్చి మనల్ని ఈ రోజు ఎక్కిరించినట్లుగా మన వ్యవస్థనంతా కూడా మనకి ఆ విధంగా కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు మనం ఇంత గొప్ప ఇన్ని లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్నాం? కార్యక్రమాలు జరగాలి. కార్యక్రమాలు మీరు రోజు బ్రహ్మాండ కార్యక్రమాలు చేసుకోండి, ఎంత బాగుంటుందో, ఎంత గ్రామం సస్యశ్యామలంగా ఉంటుందో చెయ్యండి. చేస్తే చేయకుండా ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని మనం చేసింది ఏది పోలయ్యా, చెయ్యంది ఏది రాదని చెప్పి మహాత్ములందరూ మనకు తెలియజేశారు. ఆ విధంగా మనం జీవించాలంటే మనం చేసుకోవాలి.
ఎంతో గొప్ప తత్వం ఉన్నది. ఎవరికీ తెలియనటువంటి ఈ భక్తిలో ఉన్నటువంటి అనేక రకాలుగా మనకి మనకు మాత్రమే తెలిసినటువంటి గొప్ప రహస్యం ఉన్నది. అందులో మనం చేయట్లా, చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అర్థం కాదు. మనం దేవుడు అంటాడు, కానీ మనం దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఆరాధిస్తే ఆయన మన యొక్క హృదయాల్లో మేల్కొలుపు జరిగి చక్కగా ఆయన కూర్చొని మన అవసరాలన్నీ ఆయన తీర్చగలడు. భగవద్గీత కూడా చెబుతుంది, మీరు మీ ఇష్టం వచ్చిన దేవతలను ఆరాధించి మీ కోరికలు మీరు తీర్చుకోవచ్చయ్యా, కానీ ఏ దేవుణ్ణి ఆరాధించినా ముందు నన్ను తెలుసుకోవాలి. నన్నంటే ఎవరు? ఇందాక చెప్పుకున్నటువంటి విష్ణుతత్వం అంతా నేను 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 అని అంటా ఉన్నాం కదయ్యా. ఈ నేనును తెలుసుకోవాలి. ఈ నేనును తెలుసుకోవటంలో ఈ మహాత్ములంతా వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆశ్రమాలు పెట్టారు, పీఠాలు పెట్టారు, దేవాలయాలు కట్టించారు. వాళ్ళ జీవితాలు మొత్తం కూడా వాళ్ళు జీవించిన నాళ్ళు దైవాన్వేషణ, ప్రజాసేవ, ఈ రెండే వాళ్ళు చేసింది, ఏమీ చేయలే. కొంతమంది కుటుంబాలు కూడా లేవు, కొంతమందికి కుటుంబం ఉన్నా కూడా లేనట్టే అట్లా జీవించారు. అట్లా జీవించినటువంటి మహాత్ములు మనకి మనకి ఈ రోజు ఈ రోజు మనం జీవించే ఈ జీవితం రావడానికి ఎంతో మంది జీవితాలు దారపోస్తే ఇక్కడికి వచ్చాం మనం. ఈ మైక్ ఏ మహానుభావుడు కనిపెట్టాడు, ఆ సెల్ ఎవరో కనిపెట్టారు. మన పూర్వకాలంలో ఏమన్నా జరిగితే ఒక వంద కిలోమీటర్లు మన ఆడపిల్లని ఇస్తే మనకి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసేది కాదు. ఇవాళ ప్రతిదీ ఎక్కడున్నా కూడా హాయిగా లైవ్ లో మాట్లాడుకుంటున్నాం, ఎవరో ఒకరు కనిపెడితేనేగా. అట్లా ఇవన్నీ మనం చేసుకోవాలంటే, ఈ వ్యవస్థ అంతా బలపడాలంటే మన దేవాలయ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది. రెండోది కుటుంబ వ్యవస్థ చాలా ముఖ్యమైనది. ఈ దేవాలయాలు మన సక్రమంగా నడిస్తే మత మార్పిడి పోవాల్సిన పని లేదు. కుటుంబ వ్యవస్థ బాగా ఉంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగుండాలంటే ఏం చేయాలో చెప్పండి. మీ అందరికీ తెలుసు. మీ అందరికీ నేను బాగుండటం నాకు బాగా తెలుసు, కానీ పక్కోడు బాగుండటం తెలియదు నాకు. నేను బాగుండాలంటే నువ్వు ఎట్లా బాగుంటావు? అందుకే బుద్ధుడు, బుద్ధ భగవానుడు చెప్పిన మాట ఏమిటి? ఆయన జీవిత సారాంశం మొత్తం కలిపి బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. అంటే ఏమిటి? బుద్ధం అంటే సత్యం తెలుసుకో, ధర్మం అంటే ధర్మంగా జీవించు, సంఘం అంటే సంఘం శరణం గచ్చామి అంటే సంఘాన్ని శరణు దోర్చడం అంటే సంఘాన్ని బాగు చేయి. ఇవాళ మన పిల్లలు చూడండి, పిల్లలందరం ఒక పిల్లగాడు బాగుంటే వాడితో పాటు ఈడు ఆడుకుంటున్న అందరం బాగుంటాము. అదే అతను ఏదైనా తప్పులు చేస్తే ఆడి పక్కన ఉండి ఈడు కూడా పాడైపోతాడు. అలాగే రోడ్డు మన ఇంటి ముందు శుభ్రంగా మెరకుంది, బాగుంది, మనం బాగుండాలనుకున్నాం. కానీ పక్కన ఉన్నటువంటి ఇంటి దగ్గర అతను మట్టి పోసుకోవాలి, గుంతకుంది, నీళ్ళు నిలబట్టి ఏ బస్సు వస్తుందో ఆ బురదంతా తెచ్చి మన మీద వేస్తుంది. వేస్తే ఇదా ఇప్పుడంటే రోడ్డు శుభ్రంగా ఉంది, అంతకుముందు మనం వేయగా అంటే దాన్ని బట్టి ఏంది, మనం బాగుండాలంటే పక్కనోడు బాగుండాలి, పక్కనోడు బాగు చేయాల్సిన బాధ్యత కూడా మనదే.
మనం ఏమనుకుంటాం అంటే మన వరకు బాగుంటే సరిపోద్ది. ఎట్లా బాగుంటాం? నువ్వు బతికేది సమాజంతో ఇంక్లూడ్ అయ్యి మన జీవితం అంతా ఒకరికొకరం కలిసి బతుకుతున్నాం. అందుకని సమాజం బాగుండాలంటే అందుకని సంఘం శరణం గచ్చామి, సంఘాన్ని బాగు చేయాల్సిన బాధ్యత కూడా నీకున్నదయ్యా. అందుకనే నేను బాగుండటం నీకు తెలుసు, నీ కుటుంబం బాగుండటం నీకు తెలుసు. సమాజం బాగుండాలంటే ఇట్లాంటి దేవాలయ వ్యవస్థలో మంచి మంచి కార్యక్రమాలు పెట్టుకోవాలి. మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత స్వామివారి పేరు మీద మంచి కార్యక్రమాలు చేసుకోవాలి. ఇట్లా మనం వారానికి ఒక భజన పెట్టుకొని నలుగురు కూర్చొని చేసుకోవాలి. నెలకొకటి మాలాంటి వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకొచ్చి మంచి మాటలు. ఎందుకంటే అందరూ మీరు మేము చదివే గ్రంథాలని మీరు చదవలేరు, మేము చేసే అన్వేషణ అంతా మీరు చేయలేరు. ఎందుకంటే ఎవరి పని వాళ్ళది, డిపార్ట్మెంట్లు ఇవన్నీ. అందుకు కాబట్టి వారు చెప్పిన మాట వినాలి. అందులో వినటం అంటే మనం మూఢంగా ఏమో మూఢంగా అబ్బాయి నీకు మొత్తం చేసేస్తామని చెప్తే కుదరదు. రీజన్ పరంగా ఉండాలి ప్రతి ఒక్కటి. ఇవన్నీ కూడా మీ కళ్ళ కట్టినట్టు ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఏవి కూడా అబద్ధాల అసత్యాల కాదు. కాకపోతే మనం ఆచరించలేము. తెలుస్తుంది మనకి మంచి చెడు కొంత స్పష్టంగా అర్థమవుతుంది, కానీ మనం ఆచరించలేము. కారణం ఏమిటి? ఆచరణ అనేది కష్టం. అందుకని ఇప్పుడు మీరు అందరూ కూడా ఇక్కడున్న మాట అక్కడ చెప్పకూడదని ఒక మాట అనుకోండి, కానీ ఆ మాట ఫెయిల్ అవుతుంది. రేపు పొద్దున ఇక్కడి నుంచి లేచిపోగానే ఈ పక్కన ఆమె పోకపోతే ఆ పక్కన ఆయన చెబుతుంది, అదంట ఇదంట అని. ఇట్లా మనం అనేక రకాలుగా చూస్తూ ఉంటాం. ఇవాళ రాజకీయ వ్యవస్థ ఉంది, ప్రతి వ్యవస్థలన్నీ కూడా స్వార్థంతో కూడి అన్ని పాడైపోతా ఉన్నాయి. ఇవాళ వ్యవస్థ అంతా ప్రభుత్వాలన్నీ అన్ని మనకు అన్ని ఇచ్చినట్టుగానే ఇస్తున్నారు. మద్యపానం అనేది విపరీతంగా పారుదల నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా నాకు చాలా బాధ కలుగుతుంది. నేను ఆడ పళ్ళేసుకొని ఎటన్నా పోతుంటే పొద్దుగూకితే చాలు అంత ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు పిల్లలే రెండు వాటర్ డబ్బాలు, రెండు గ్లాసులు, రెండు గుడ్లు పెట్టుకొని నలుగురు కూర్చుంటున్నారు. ఎవడాడు? మన పిల్లగాళ్ళేనా లేకపోతే పక్క దేశాల నుంచి వచ్చారా? మనవాళ్లే కదా. వాడు రేపు పొద్దున పాడైపోతే సమాజానికి చెడ్డోడైతే ఏమవుతుంది చెప్పండి? ఒక్క మంచి వ్యక్తి మారితే ఎంత గ్రామానికి లాభమో ఒక చెడ్డ వ్యక్తి తయారైన అంతే నష్టం. ఇవన్నీ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఇవాళ రాజకీయం అంతా ఏమైపోయింది? వ్యాపారం అయిపోయింది. వాళ్ళు చక్కగా డబ్బులు ఇస్తున్నారు, మనం తీసుకుంటున్నాం, మారిపోయింది వ్యవస్థ అంతా. ఎప్పుడైతే డబ్బులు లేకుండా మనం ఓటేసినామో, ఒకప్పుడు ఆ విలువలు ఉన్నాయి. వాళ్ళు అసలు మనం మన మనందరికీ తెలుసు. నా వయసు యాభై, నేను చిన్నతనంలో ముప్పై ఏళ్ల క్రితం ఎలక్షన్లు చేసినప్పుడు మీకు కూడా తెలుసు, ఎవడైనా వచ్చి ఓటుకు డబ్బులు ఇస్తామంటే ఆ ఏళ అది పెద్ద బూతు పదం, తప్పు, నువ్వు మమ్మల్ని కొనేంత మాత్రపడివారా అన్నాం. ఇవాళ పక్కన ఇళ్ళని కొని మన దగ్గర రావాలంటే మేము అంత విలువ లేవా, మాకు డబ్బులు ఇవా అనే పరిస్థితి. కలిమాయ చూడమ్మా ఎంత మారిపోయినో, ఎంత విచిత్రంగా ఉన్నదో. ముప్పై సంవత్సరాల్లో డబ్బులు ఓటు కొనటం అంటే అంత అంత తప్పు పదంగా ప్రకటించాం. ఇవాళ ఏం మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే మా ఓట్లు అవసరం లేదా మీకు? ఎంత మారిపోయింది. నీ ఓటు నెలకి సంవత్సరానికి ఐదు సంవత్సరాలు పదిహేను వందలు ఇచ్చి రెండు వేలు ఇచ్చి మొత్తం స్లాబ్ రేటు మీద గ్రామం అంతా కొనేస్తే ఆ నాయకులు మనకి ఏం మేలు చేస్తారు చెప్పండి?
చేయరు. ఇక అదే కాదు, ఇవాళ ముఖ్యంగా జరుగుతున్నది ఏమిటంటే నమ్మకాన్ని బాగా చంపేస్తా ఉన్నాం. ఇవాళ అప్పులు చేసుకుంటే సరిగ్గా ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఏ షాపులు ఎక్కడైనా అంతా కూడా పల్లెటూర్లు కూడా టౌన్ లాగా మారిపోయాయి. మనం కొత్తలో ఒక పదేళ్ళు వెనకపోయి చూస్తే ప్రతి షాపులు అప్పులు పెట్టారు, నమ్మకంగా ఇచ్చారు, నమ్మకంగా తీసుకున్నాం. ఇవాళ అసలు ఇచ్చిన వాడికి విలువలు లేకుండా పోయింది. ఆ వ్యాపార వ్యవస్థలన్నీ ఇట్లా ఉన్నాయి, అన్ని కల్తీలు మోసాలు లేక మన బ్రతుకులన్నీ అవి అయిపోయినాయి. ఇక ఈ డా వైద్య వ్యవస్థ అంతా కూడా డాక్టర్ కాడికి పోతే డాక్టర్ని మనం నమ్మలేము, కానీ తప్పదు. ఎందుకంటే ఎందుకు ఒకప్పుడు డాక్టర్ దగ్గరకు వంద రూపాయలు తీసుకొని పోతే వైద్యం చేయించుకొని ఇంటికి వచ్చిన మేము చిన్నపిల్లప్పుడు ముప్పై ఐదు ఏళ్ళ నలభై ఏళ్ళ క్రితం. ఇవాళ పదివేలు తీసుకుపోయినా కూడా ఇంటికి రాము. అసలు అందులో మనకు పనికొచ్చే పరీక్షలు ఎన్ని చేస్తాంలో, మనకు పనికిరాని ఏం చేస్తాంలో మనకు ఒకటే అనుమానం, భయం. కానీ తప్పదు, ఏం చేస్తాం, మనకేం తెలియదు. ఇలా నమ్మకం అనేది అంత విలువైనది. ప్రతి వ్యవస్థలు మొత్తం పాడైపోయి ఇప్పుడు ఇదంతా ఏమిటంటే మనం కింద చెప్పుకున్న జీవన విధానం ఇదంతా కూడా మళ్ళీ ఆయన సిద్ధి విలాసం అనుకున్నాం అనుకో, ఒక్క మొక్కతో మొత్తం తెగిపోయింది. కానీ కిందకు వచ్చి చూస్తే లోకంలో జరిగేటువంటి అసమానతలు ఇవన్నీ చూస్తే అయ్యో పిల్లలు పాడైపోతున్నారే. నేను చాలా మందిని చూస్తే పాతిక ముప్పై ఏళ్ళు రాకుండానే ఆడపిల్లలు వితంతువులు అవుతున్నారే, పాపం రేపు పొద్దున ఈ పిల్లల్ని ఎట్లా బ్రతికిస్తారు, ఈ జీవితాలు ఎట్లా నెట్టకొస్తారు, ఎట్లా కోరికలను జయించగలుగుతారు, సమాజంలో వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎంత బాధ కలిగిద్దోనమ్మ. మీరు ఎవరైనా అందరికి పిల్లలు ఉన్నారు, తల్లి మనసుగా ఆలోచించండి ఎంత బాధ ఉంటుందో. మరి వీటన్నిటి కారణం ఎవరు? ప్రభుత్వాలు బాగు చేయాల్సిన బ్రాంతి షాపులు తీసేయి, ఎక్కడో మండలానికి ఒకటి పెట్టి అవసరమైన వాడు పోతాడు, ఏడ పడితే ఆడ విచ్చలవిడిగా అమ్ముతా ఉంటే అయస్కాంతం లాంటిదేనమ్మా చెడు ప్రభావం. ముఖ్యంగా నేను నమ్మి నాకు తెలిసింది ఏమిటంటే మంచి చెడు రెండు అనేవి సృష్టిలో ఉన్నాయి, ఉంటాయి. ఎందుకంటే అవి రెండు ఉంటేనే సృష్టి ద్వంద్వంగా ఉంటేనే సృష్టి అద్భుతంగా నడిచేది. అందుకోసం మంచి చెడు రెండు ఎప్పుడు కూడా అవి వైవిధ్యంగా పోరాటం జరుగుతూ ఉంటుంది. మంచి పెరిగితే చెడు తగ్గిద్ది, చెడు పెరిగితే మంచి తగ్గిద్ది. ఇప్పుడు మనందరం చేయాల్సిన పని ఏమిటి? మంచి రాముడి పక్షాన్ని మనందరం పనిచేయాలి, రావణాసురుడి పక్షాన్ని చేయకూడదు. ఇప్పుడు మనకేం జరుగుతుంది? పైకేమో రాముడి పేరు జై శ్రీరామ్ అంటాం, మొత్తం రావణాసురుడి వ్యవహారం అంతా నడుస్తుంది లోపల లోపల. మద్యపానం సేవించేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, ఇతరుని రకరకాలుగా చేసే కార్యక్రమాలన్నీ రావణాసురుని కార్యక్రమాలు. రాముడి కార్యక్రమం చేయాలంటే మంచిని పెంచాలి. మంచిని పెంచడం అంటే నీతిని పెరగాలి. మా ఇవాళ ప్రపంచంలో మనకు ఒకప్పుడు భక్తి అనేది చాలా తక్కువ ఉండేది. ఇవాళ భక్తి అనేక గ్రామాల్లో బ్రహ్మాండంగా భక్తి జరుగుతూ ఉన్నది. కానీ భక్తితో పాటు కోరికలతో కూడుకున్నటువంటి భక్తి పెరిగింది, కానీ జీవితంలో నీతి పెరగల. నీతి పెరగకపోవడం వల్ల ఎంత భక్తి చేసినా కూడా, ఎందుకంటే కర్మకి ఫలం ఉన్నది, నీకు కోరికలకి మాటలకి ఫలం లేదు. నువ్వు చేసే పైకేమో నీతి మాటలు చెబుతున్నావు, లోపలే అవినీతిపరమైనటువంటి ఆలోచనలతో చర్య జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ విధంగా మనకు ఫలితాలు కూడా రెండు రెండు మూడే వస్తున్నాయి, నాలుగు రావట్లేదు, ఒకటికి తక్కువ వస్తుంది. ఇవన్నీ జరగాలంటే కుటుంబ వ్యవస్థ బాగుండాలి, దేవాలయ వ్యవస్థ. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది దేవాలయానికి రావాలని ఉంటుంది పాపం వాళ్ళకి, కానీ సమాజం ఏమైనా అనుకుంటారేమో ఎందుకు అనుకో అట్లా అనుకోవడానికి కారణం ఏమిటంటే, ఇవాళ మీరందరూ వచ్చారు, ఎందుకు వచ్చారు? పండగ, అందరం బాగొచ్చు అనిపించింది, మీకు ఇంక తప్పు అనిపించే ఆలోచన. అదే కొత్తగా అనుకో, అమ్మ ఏమో దేవాలయానికి పోతుందే అనుకుంటారేమోనని మీ మనసుకు ఎక్కడో బాధ ఉంది. కానీ మీకు మనసు భక్తి ఉంటుంది. ఈ బాడీలో అన్ని ఇంద్రియాలు పనిచేస్తుంటాయి, భక్తి పనిచేస్తుంది, కానీ బయటికి రావాలంటే భయం. మేము పాతికేళ్ల వయసులో శివాలయానికి బ్రహ్మాండంగా ప్రతి సోమవారం పెద్ద పూజారిలాగా పోతుంటే మమ్మల్ని అందరూ లోకం ఈ వయసులో ఈ పని ఏంది, ఈ వయసులో ఈ పని ఏమిటి అని అని చెప్పి లోకం అట్లా చూడటం మొదలుపెట్టింది. అట్లా రెండేళ్ళు చూసేసరికి వాళ్ళకి అలవాటైంది, మనకి అలవాటైంది. తర్వాత నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు కాదబ్బాయి, ఈ మీరు భక్తి, ఈ జ్ఞానం ఇవన్నీ ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే జీవితం కోల్పోను, సంపూర్ణ జీవితాన్ని అనుభవిస్తాం. నాకు జరుగుతుంది అదే. ఎందుకంటే నేను పాతికేళ్ల వయసులో వచ్చా కాబట్టి అన్ని ధర్మాలను ఎట్లా నెరవేర్చాలో, ఎక్కడ ఎలా నడుచుకోవాలో అలా నడుచుకుంటున్నా. ఇప్పుడు నా జీవితం సాఫల్యం చెందింది. ఇప్పుడు సార్థకం చెందాలంటే సమాజానికి మనం ఏదైతే తెలుసుకున్నామో, ఏదైతే మనం పొందినామో ఇదంతా కూడా సమాజానికి మళ్ళీ చెందాలి. సమాజంలో సమాజం నీకు వేరుగా లేదు. ఎందుకంటే మనంతా ఒకే దైవ బిడ్డలం, మనంతా ఒకే ఆత్మస్వరూపులం, మనమందరం ఒకటే, మనంతా అసలు మానవ జాతి ముందు. ఇవన్నీ అయినప్పుడు నీకు వేరు కానప్పుడు నీ అవస్థ నీ దేవాలయం. ఇవాళ మా ఊర్లో కూర్చున్న రాముడు నాకు ఒకటే, మీ ఊర్లో కూర్చున్న రాముడు ఒకటే, ఏడైనా రాముడే. మీకు ఒక రాముడు, మాకు ఒక రాముడు ఉన్నాడా? మీరు మా ఊరు రాలేరు కాబట్టి మీరు ఇక్కడ రాముడు పెట్టుకున్నారు, మేము ఇక్కడికి రాలేం కాబట్టి అక్కడ ఒక రాముడు పెట్టుకున్నాం, అంతే కదా. అందుకని రాముడు అనేది ఒకటే. అట్లా మనం చక్కగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ భక్తి అనేది ముసలి వయసు పెరిగిన తర్వాత మనకి ఈ ఒక తప్పుడు నానుడు ఉన్నది. ఇప్పుడు చేసేది కాదు, ఇది ఎప్పుడో చేసేది, ఎప్పుడు నువ్వు చేసేది, కూర్చోలేవు నించోలేవు. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పాపం కూర్చోలేరు నించోలేరు బాధపడతా ఉంటారు. కానీ భక్తి అనేది ఎందుకంటే భక్తి, జ్ఞానం, సత్కర్మలు ఇవన్నీ కూడా వయసులో చేయాలి. ఇవి నీ వయసులో చేసినట్లయితే ఆ భక్తి వల్ల మీరు బాగా, నేనే కాదు ఎవరినైనా ఇందులో మునిగిన వాళ్ళని చెప్పండి, చేస్తే వాళ్ళు చెబుతారయ్యా ఈ ముసలితనం పెద్ద వయసు వచ్చినా చేసేది కాదు, వయసులో చేయాలి. వయసులో చేస్తే చిన్నపిల్లలకి ఈ సంప్రదాయాలన్నీ అబ్బితే మనం బ్రహ్మాండంగా ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం లాగా ఐకమత్యం పెరిగిద్ది, బ్రహ్మాండంగా జీవిస్తారు. శాస్త్రజ్ఞానం వాళ్ళకి తెలిసిద్ది. రేపు భార్యాభర్తలు పిల్లలు అన్యోన్యంగా ఎట్లా జీవించాలో వాళ్ళకి తెలిసిద్ది. అవన్నీ జీవితాన్ని ఆనందంగా జీవించగలరు. ఇవాళ వ్యవస్థలన్నీ మరి దెబ్బతింటున్నాయి. ఈ దెబ్బతింటానికి కారణం ఏమిటంటే ఓర్పులు, సహనం ఇవన్నీ సరిగ్గా లేకపోవటం, అసలు ముఖ్యంగా తెలియకపోవటం. తెలిస్తే చేస్తాం, తెలియకపోతే చేయలేం. అందుకని మహాత్ములు చెప్పాము, తెలిస్తే మోక్షం, తెలియకపోతే బంధం. నీ ఆలోచన విధానం నీకు ఖచ్చితంగా ఈ పని చేస్తే పది రూపాయలు కూలి వస్తుంది, ఆ పని చేస్తే వంద రూపాయలు కూలి వస్తుంది, కానీ పని ఒకటే, ఫలితం మారిద్ది అంటే నువ్వు వంద రూపాయలు పనే చేస్తావు, పది రూపాయల పని మనం ఎందుకు చేస్తాం? అందు కాబట్టి మనకి ఏం జరుగుతుంది తెలియట్లా. మనం పొద్దున పని చేస్తున్నాం, రావాల్సిన ఫలితం రాదు. ఇలా కుటుంబ వ్యవస్థలో ఉందనుకోండి, మనందరికి ఏమనిపిస్తుంది, నన్ను ప్రేమిస్తే బాగుండు అనుకుంటాం. కానీ మహాత్ములు చెప్పే మాట ఏమిటి, నువ్వు ప్రేమించాలంటే నువ్వు ముందు ప్రేమించాలబ్బాయి, ప్రేమకు ప్రేమే పెట్టుబడి, అంతకు తప్ప వేరే మార్గం లేదని చెప్పారు. మనల్ని అందరూ గౌరవించాలనుకుంటాం, నువ్వు గౌరవించవు, వాడు దారిని పోయేవాడు రే అంటావు, వాడు ఏందే అంటావు, అంట తమ్ముడు అని కేకేస్తే అన్న అంటావు. నువ్వు ఇచ్చేదాన్ని బట్టే తిరిగి వస్తుంది. అందు కాబట్టి నీకేం కావాలో నువ్వు నిర్ధారణ చేసుకో. అసలు ప్రపంచం వైపు చూడబాకు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే, నీ కుటుంబం గొప్పగా జీవించాలంటే ఇది ఆస్తులతో పని లేదు. ఈ ఆస్తులు వారి వారి కృషిని బట్టి వారికి కొంత కలిసిద్ది, వారి పూర్వీకుల నుంచి వచ్చిన సంపదలు కొన్ని ఉంటాయి, కొంతమంది వారికి అదృష్టం కొద్ది కలిసే కొన్ని ఉంటాయి. అవన్నిటికంటే మానవ జీవితం భార్యాభర్తలు అన్యోన్యంగా బ్రతకాలి, హాయిగా చక్కగా మనందరం జీవించాలి. ఈ యొక్క చేసుకోవాలంటే ఖచ్చితంగా మన దేవాలయ వ్యవస్థ అనేది చాలా గొప్పది. మీరు అప్పుడప్పుడు భజనా కార్యక్రమాలు అనేది, ముఖ్యంగా నేను బయలుదేరిన పని ఏంటంటే
వారం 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 భజన.
ప్రతి శనివారం మనం ఇక్కడ భజన పెట్టుకోండి, ప్రతి సోమవారం. ఎందుకంటే శివకేశవులు ఇద్దరు, హరిహరులు ఇద్దరు, వాళ్ళిద్దరికి ఎట్టి భేదం లేదు. వైష్ణవాలయం, శైవాలయం, ఈ రెండు ఆలయాలు కూడా రెండు కళ్ళు లాంటివి మనకి. వాళ్ళిద్దరిని మనం ఎంతగా ఆరాధించగలిగితే, ఎంత చేసుకోగలిగితే, ఇతరుల కోసం కాదు, మీకోసమే, మీకోసం మీరు కూర్చోవాలి. ఒక గంట సమయం కేటాయించండి. ప్రతి శనివారం ఎనిమిదింటి నుంచి తొమ్మిది దాకా పెట్టుకోండి చాలు. నలుగురు స్టార్ట్ చేయండి, చక్కగా నాలుగు కీర్తనలు పాడుకోండి. వాళ్ళ సెల్లుల్లో పాటలు ఉన్నాయి, పిల్లలు చక్కగా పాడతారు. శనివారం ఏముంది ఖాళీ కదా, ఆదివారం సెలవే. మీరు భజన చేయాలి. భజన జరుగుతూ ఉంటే మేము మనకు తెలియదు, ఆ వాతావరణం మారిపోద్దమ్మా. ఇక్కడ ఏదన్నా సాంబ్రాణి కడ్డి ముట్టించాం, దాని సువాసన చూడండి, అంతా వెదజల్లు. అట్లా భక్తి అనేటువంటి నామం అంత పనిచేస్తుంది, అన్ని కల్మషాలు పోతాయి. అట్లాంటివి చేయాలి ప్రార్థన. ప్రార్థన అంటే అదే, నువ్వు ఆరాధన అనేది నువ్వు అట్లా చేసుకుంటే మన జీవితాలన్నీ బాగుంటాయని చెప్పి మహాత్ములందరూ దీవించారు. అట్లాగే శివాలయం, ఇక్కడ నలుగురు అక్కడికి వెళ్ళండి, అక్కడ నలుగురు ఇక్కడికి రావాలి. మనకు భేదాలు పెట్టుకోకూడదు. భేదాలు పెట్టుకోవటం, వాదాలు పెట్టుకోవటం, దేవాలయ వ్యవస్థ సరిగ్గా నడవకపోవటం, వీటన్నిటి వల్ల మనం సక్రమంగా లేకపోవటం వల్ల ఇవాళ చాలా మందిని మీరు చూడండి, మన మతంలో ఉన్నంతసేపు అతనికి దేవుడు కనపడ్డు. వెంటనే పోయి మతం మారగానే నేను నిజమైన దేవుడిని కనుక్కున్నా, నిజమైన దేవుడిని కనుక్కున్నా అంటాడు. మీరందరూ వింటూనే ఉంటారు కదా, నిజమైన దేవుడిని ఎక్కడ కనుక్కున్నావు? పోనీ ఆయన కోరిక తీరింది అంటాడు. ఎట్లా తీరింది ఒకరు మీరు ఆ పరంగా ఆలోచించండి. నేను మా వాళ్ళు చాలా మంది పరిశోధన చేశాం. ఏం జరిగింది, అంతకుముందు అసలు మన ఊర్లో రామాలయం ఉన్న సంగతి ఆమె కానీ ఆయన కానీ తెలియదు పాపం. కానీ ఆదివారం బాగానే ఆయన బైబిల్ చేతిలో పెట్టగానే చక్కగా ఆయనకు మొత్తం తెలిసిపోయి వారం వారం పోవాల్సిందే. మా వాడు ఒకడు ఉన్నాడు, వంద మంది చేతిలో పనిచేస్తాను వదిలిపెట్టిపోతాడు అంతే, ఉండడు వాడు ఆదివారం వస్తే.
భయం.
మరి నువ్వు అంత పోయినావు అంటే అంటే దాని అర్థం ఏంది? చేసిన పనికి ఫలితం ఉంటుందా? ఇప్పుడు మీకు రాముణ్ణి ఆరాధిస్తేనే మీకు జరిగిద్ది అనేది చెప్పొచ్చు, జరిగిద్ది. అసలు రాముడు కాదు, మహాత్ములు చెప్పే మాట ఏంటంటే నీ తపనే ముఖ్యం. నువ్వు రాముణ్ణి ఆరాధించు, శివుణ్ణి ఆరాధించు, కృష్ణుణ్ణి ఆరాధించు, అసలు క్రీస్తుని ఆరాధించు, అసలు ఎవరు లేక నీ పేరు మీద నిన్ను ఆరాధించుకున్నా కూడా కోరిక తీరింది. కోరికలు తీరటం సమస్య కాదు. కానీ వాళ్ళు ఏం చెబుతారంటే మాకు కోరిక తీరింది, తీర్చాడు అంటే నువ్వు పని చేసినావు, పని చేస్తే తీరదా? ఇప్పుడు గుడికి వచ్చారు మీరు అందరం వచ్చాం, చక్కగా కూర్చున్నాం, హాయిగా ఉన్నది అందరికి. కాసేపు మనసు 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 తేలికైపోయింది. ఇప్పుడు మీ అందరిలో ఎట్టి కల్మషాలు లేవు, రేపొద్దున చేయాల్సిన పనులు లేవు. ఇప్పుడు మీరు తెచ్చింది లేదు, నష్టపోయేది లేదు, తీసుకుపోయేది లేదు. ఎంత హాయిగా ఉంది ఇప్పుడు, బాగలా? ఇప్పుడు ఏ బరువులు లేవుగా మనకి. ఇప్పుడు మనసు శాంతిని పొందింది, ఆనందంగా ఉన్నది, హాయిగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నవా లేవా? అందుకని మనకేం జరుగుతుందంటే వాళ్ళు అటు పోగానే వాళ్ళు దేవుణ్ణి కనుక్కున్నా అని చెప్తే మనమే నిజమేనే అనుకుంటాం. నిజమేం లేదు, వాడు రోజు పని చేస్తాడు, మనం పని చేయం. పని చేయని వాడికి ఎక్కడి నుంచి దేవుడు కనుక్కోండి? మన ఇంటి పక్కే రామాలయం ఉంటుందమ్మా, తెలియదు. ఇప్పుడు చాలా మందికి ఎక్కడెక్కడో పొరుగు వాళ్ళు వచ్చి మన ఊర్లో ఉన్నటువంటి ఒక గుడిని దర్శించిపోతా ఉంటారు. మన పక్కనే ఉంటాం, మా ఊర్లోనే ఉందిగా అంటాం. మా ఊర్లో ఉంటే నువ్వు పట్టించుకున్నావా? మన ఊరు పక్కనే ఉంటాం మేము రోజు, కానీ మీరు పట్టించుకోకపోతే మాకేం పని ఉంటుంది? మీరు ఒకసారి పట్టించుకుంటే అమ్మాయి ఫోన్ చేసి అన్నయ్య రావాలంటే సరేరా తల్లి, అంతకంటే మహాభాగ్యం, మీకోసం కాదు నన్ను నేను ఉద్ధరించుకోవటం కోసం మీ గ్రామానికి రావాలా అని అని చెప్పి నేను రావటం జరిగింది. అట్లా మనం అట్లా ఆరాధన భావన పెరిగి కార్యక్రమాలు పెరిగి మంచి చెడులు ఇవన్నీ తెలుసుకుంటా మంచిగా జీవిస్తా, మనం సుఖంగా ఉంటా, మన కుటుంబాన్ని సుఖంగా ఉంచుతా, సమాజం అంతా బాగుండాలని కోరుకుంటా, మనం చేయగలిగిన పని ఏమైనా ఉంటే సమాజానికి మనం చేసుకుంటా, మన దేవాలయ వ్యవస్థ అనేది అంత గొప్పది. దీన్ని మనం చక్కగా ఆరాధన చేసుకొని బ్రహ్మాండంగా మనం ముందుకు చేసుకోవాల్సిన అవసరం మనకున్నది. ఇట్లా చేసుకున్నట్టయితే బ్రహ్మాండంగా జీవితం బాగుంటుంది, సార్థకం అవుద్ది. కాబట్టి మనం అలా చేసుకోకపోతే ఎట్టయినా బ్రతకొచ్చు. నువ్వు చేసినా బ్రతికేది అదే, చేయకపోయినా అంతే బ్రతుకుతూ. నీకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు స్వామి ఆయుష్ ఇచ్చాడు, ఈ లోపు నువ్వేం చేసినా జరిగిద్ది, ఏం చేయకపోయినా జరిగిద్ది. కానీ ఈ లోపు నువ్వు ఎందుకు ఇవన్నీ చేయాలి, నువ్వు ఇవన్నీ ఎందుకు వచ్చినవో నీకు తెలియాలి, ఎందుకు చేస్తున్నావో తెలియాలి, ఇవన్నీ నీకు తెలిసి చేయాలి. ఇవన్నీ తెలియాలంటే అందుకనే మన భారతీయ విధానంలో గురుతత్వం అనేది మనకు బ్రహ్మాండంగా. వీళ్ళంతా మహాత్ములు గురువులు. వాళ్ళు ఏ మార్గం అయితే మనందరికీ సూచించి నడిపించి చేశారో ఆ మార్గాన్ని మనం నడుచుకోవాలి. ఆ విధంగా మనం చేసుకుంటే మన జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజెప్పున్నారు. ఎప్పుడు కూడా తెలిసిన వాడి ద్వారా తెలుసుకోవాలి, తెలిసి దాన్ని మనం ఆచరించాలి, మళ్ళీ తిరిగి పది మందికి దాన్ని అందించాలి. ఎందుకంటే మాటలు చెప్పొచ్చు, మాటలు ఎవరు చెప్పినా అదేమి కాదు, కానీ ఆచరణ అనేది ముఖ్యం. ఎవరు చెప్పినా మాట అదే, కానీ ఆచరిస్తే సత్యము ధర్మం మనం పలుకుతాం. కానీ అదే సత్యం హరిశ్చంద్రుడు పలికాడు నాలుగు యుగాల క్రితం కృతయుగంలో. కానీ ఇప్పటికి నాలుగు యుగాల నుంచి కీర్తింపబడుతున్నాడు హరిశ్చంద్రుడు.
అదే ధర్మం రాముడు పలికాడు ఎప్పుడు మూడు యుగాల క్రితం. కానీ ధర్మం అనే మాట వినపడగానే అది రాముని పేరే మనకు గుర్తుకొస్తుంది. ఇట్లా ఎందుకు అంటే వాళ్ళు ఆ దాంట్లో జీవించడం జరిగింది. అందుకని ఈ మాటలన్నీ మనం చెప్పుకునేవన్నీ ఇది ఒక్కరోజు చెబితే అయ్యేది కాదు. కూర్చోవాలి, నెలకోసారి కూర్చొని అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటా విశ్లేషణాత్మకంగా ఒక మానసికమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకొని అప్పుడప్పుడు ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటే మనం కుటుంబం అనేది మనం బాగుంటాం, మనం ముందు సుఖంగా జీవితం మనం బాగుంటాం. ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రి ఎంత బాగుంటే పిల్లలు అంత బాగుంటారు. తల్లిదండ్రి అనేది మా గురువు గారు ఒక మాట చెప్పేవాడు, తల్లిదండ్రి తిట్టుకుంటూ లేస్తే పిల్లలు ఆయన కొట్టుకుంటూ లేస్తారంట, జుట్లు పట్టుకొని ఎదిరించుకుంటా అంతే ఉంటారు. అందుకే మనకు ఇంకొక సామెత కూడా ఉంది, మొరటగా చెప్తారు, ఆవు చేలో మేస్తే బిడ్డ గట్టు మీద ఉంటుందా అని. అంటే దీన్ని బట్టి ఏంది అర్థం? పెద్దల వల్లే లోకం ఈరోజు పాడైపోతుంది, పెద్దల వల్లే లోకం బాగుంటుంది. అందుకు కాబట్టి మనం ముఖ్యంగా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనందరం కూడా మంచి విధానం, పిల్లలు ఏం చేస్తున్నారు ఇవాళ చెడిపోవటానికి అంత అవకాశాలు ఉన్నాయి, బాగుపడటానికి అంతే అవకాశాలు ఉన్నాయి. ఎంత బాగుపడటానికి అవకాశాలు ఉన్నాయి, చెడిపోవటానికి అంతే ఉన్నాయి. ఎందుకంటే టెక్నాలజీ అట్లా ఉన్నది, ఏం అర్థం కావట్లేదు, అయోమయంగా ఉన్నది. అందుకని జీవితాలు విచ్ఛిన్నం కాకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్రలు అనేవి చాలా గొప్పవి, గురువు పాత్రలు గొప్పవి, దేవాలయ వ్యవస్థ గొప్పది. ఇట్లా ఇవన్నీ మనం చేసుకోవాలయ్యా అని అని చెప్పి మహాత్ములంతా మనకు ఆ సందేశం ఇచ్చారు. ఏమంటే?
తొమ్మిది క్లోజ్ చేయి. రామకృష్ణ వస్తుంది.